అలెగారికల్ అంటే ఏంటంటే పైన కనిపించినటువంటిది కాదు, మనం మర్మాన్ని అర్థం చేసుకోవాలి, మనం యాక్చువల్గా నిగూఢమైనటువంటి అర్థాన్ని అర్థం చేసుకోవాలి. అంటే పైన కనిపిస్తున్న ప్రతి ఒక్కటి కూడా వేరేది ఏదో సూచిస్తుంది, నిజమైనటువంటి దాన్ని వేరేదేదో సూచిస్తుంది. ఆత్మీయ అర్థం, ఆత్మీయ అర్థమే సరైనటువంటి అర్థం. ఆ అర్థానికి మనకి ఏదైతే కనిపిస్తుందో దాన్ని మనం చీల్చుకొని యాక్చువల్గా మనం దాని వెనకాలకి వెళ్ళి ఆత్మీయమైనటువంటి అర్థాన్ని మనం బయటికి తీసుకురావాలి, వెలికి తీయాలనేటువంటిది. అందుకనే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక గొడ్డలు తీసుకొని ఒక చెట్టు నరికాడు అన్నాడు అనుకోండి, వీళ్ళు ఎట్లా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారంటే, ఓ గొడ్డలంటే నిజంగా గొడ్డలంటే ఏంటి, అది ఒక బలం. చెట్టు అంటే ఏంటి, చెట్టు మనకి నీడనిస్తుంది. ఆ బలాన్ని మనం ఉపయోగించి మనకు కనిపించినటువంటి దాన్ని మనం మన మన అడ్వాంటేజ్ కోసం ఉపయోగించాలి. సో అట్లా ఏదో ఒక నిగూఢమైనటువంటి అర్థం. ఇంకొంచెం ముందుకు వెళ్ళాలంటే ఆ చెట్టే క్రీస్తు. సో మన చేతిలో ఉన్నటువంటి ఆ గొడ్డలు ఏంటంటే ప్రార్థన. ఆ ప్రార్థనతో మనం క్రీస్తుని కొట్టినప్పుడు మనకు యాక్చువల్గా క్రీస్తు మనకు నీడవుతాడు. So this is the kind of interpretation. ఎందుకు స్టార్ట్ చేశారంటే గ్రీక్ ఫిలాసఫీని, గ్రీక్ ఐడియాస్ని యాక్చువల్గా బైబుల్ని అర్థం చేసుకోవటానికి వాడటానికి ప్రయత్నించినప్పుడు that's what it happens. ఏం చేస్తున్నామంటే పరిగెత్తుకుంటూ యాక్చువల్గా క్రీస్తు శకంకి వచ్చేస్తున్నాను నేను. క్రీస్తు శకం అంటే క్రీస్తు తర్వాతకు వచ్చేస్తున్నాను పరిగెత్తుకుంటూ. సో ఇక్కడ ఏమైందంటే కొంతమంది, చాలామంది గ్రీక్ వాళ్ళు దేవుణ్ణి అంగీకరించారు, యేసు ప్రభుని అంగీకరించారు, క్రైస్తవులు అయ్యారు. అలెగ్జాండ్రియా అనేటువంటి ప్రదేశం చాలా పేరు ఈజిప్ట్లో ఉన్నా సరే దాని పేరు అలెగ్జాండ్రియా ఎందుకు వచ్చింది? ఎందుకంటే అలెగ్జాండర్ బాబు పెట్టుకున్నాడు దాని పేరు. బాబు ఏంటంటే, బాబుకున్నటువంటి ఆలోచన ఏంటంటే, అంటే బాబు అంటే అలెగ్జాండర్ బాబు, అలెగ్జాండర్ బాబుకున్నటువంటి ఆలోచన ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఒక తన తన పేరు మీద ఒక సిటీ పెట్టుకుంటాడు. అట్లా ఒక ఎనిమిది సిటీల పేర్లు పెట్టుకున్నాడు అలెగ్జాండ్రియా అని. ఈజిప్ట్లో ఉన్నటువంటి దాన్ని చాలా ఫేమస్ ప్లేస్ అనమాట, అలెగ్జాండ్రియా అని పెట్టుకున్నాడు దానికి. సో ఆ ప్లేస్లో మంచి లైబ్రరీ ఉండేది ఆ టైంలో, చాలా స్కాలర్స్ కలిసి ఉండేవాళ్ళు. అక్కడ గ్రీకు బాగా వాడినటువంటి గ్రీక్ ఐడియాస్ని వాడుతున్నటువంటి ప్రదేశం. అక్కడ ఉన్నటువంటి చర్చ్ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో, అలెగ్జాండ్రియాలో ఉన్నటువంటి చర్చ్ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో దాన్ని బేస్ చేసుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా ఇట్లాంటి ఐడియాస్ని తీసుకురావటం మొదలుపెట్టారు, ఇట్లాంటి ఇంటర్ప్రిటేషన్ని చేయటం మొదలుపెట్టారు. ఈ త్రీ ఫోల్డ్ మీనింగ్స్ ఏంటంటే, బైబిల్లో మోరల్ మీనింగ్ ఒకటి ఉంటుంది, బైబిల్లో స్పిరిచువల్ మీనింగ్ ఇంకోటి ఉంటుంది, బైబిల్లో లిటరల్ మీనింగ్ ఒకటి ఉంటుంది. ఉదాహరణకి తప్పిపోయిన కుమారుడు అన్నాను. తప్పిపోయిన కుమారుడు కథని తప్పిపోయిన కుమారుడి కథలాగా చదవటం కదా. సో ఇక్కడ ఏంటంటే ఆ ప్రశస్తమైన వస్త్రాన్ని కప్పాడు అంటే ఆ వస్త్రం అంటే ఏంటి? ఆ వస్త్రం అంటే ఏంటంటే ఇమ్మోర్టాలిటీ, అంటే నిత్యత్వం.
షూస్ అంటే చెప్పులు తొడిగించాడు. చెప్పులు అంటే ఏంటి? చెప్పులు కాదు, మనం ఇంకొంచెం లోపలికి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్తే కానీ మనకి ఆ లోపల ఉన్నటువంటి అలా ఏదో ఒక గూఢార్థం మనం కనిపెడితే కానీ మన మన ఆత్మలో ఉన్నటువంటి అగ్ని చల్లారదన్నమాట. అందుకని ఏం చేశారంటే ఆ షూస్ పేరు ఏమన్నారంటే దాన్ని upward progress of the soul అంటే మన యొక్క మన లోపల ఉన్నటువంటి ప్రాణం ప్రోగ్రెస్ అవుతున్నప్పుడు ద అది షూస్ అంటే. ఆ తర్వాత కొవ్వినటువంటి దూడను కట్ చేశాడు. ఎవరు ఆ కొవ్వినటువంటి దూడకి చెప్పాల్సిన అవసరం లేదు, అదే క్రీస్తు అని. సో తప్పిపోయిన కుమారుడి కథలో బేసికల్లీ ఏం జరుగుతుందంటే తండ్రి క్రీస్తుని కట్ చేస్తున్నాడు. కట్ చేస్తున్నప్పుడు so you you understand different meanings కదా, మీకు అర్థమవుతుంది నేనేం చెప్పదలుచుకుంటున్నాను అనేటువంటిది మీకు అర్థమైపోతుంది. బేసికల్లీ ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే అలెగ్జాండ్రియా స్కూల్లో వాళ్ళు ఏం చేశారంటే గ్రీక్ వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా, అందుకని ఏంటంటే మనకి కనిపించేటువంటి వి అక్కడి నుంచే బాడీ సోల్ అండ్ స్పిరిట్ అనేటువంటిది ఆలోచన విధానం మొదలైంది. ఏంటంటే మన మనం హ్యూమన్ బీయింగ్స్ మనం మూడు భాగాలు. ఈ మూడు భాగాలు ఏంటంటే ఇది Greek idea, first of all Greek idea. So ఒక ఒక జూయిష్ పర్సన్ వెళ్ళి అడిగారు అనుకోండి, ఎరా ఏంట్రా మరి body soul and the spirit మనం ఏంటి మూడు ముక్కలు అంటా అంటే ఏంటి ఏం ముక్కలు అంటాడు. సో కానీ గ్రీక్ వాడిని అడిగితే వాడు ఈజీగా చెప్పేస్తాడు, అవును కదా అంతే కదా మా ఫిలాసఫీ అదే, మా ఐడియా అదే, మనం మూడు ముక్కలు అంటాడు, body soul and the spirit. So కాబట్టి మనం body soul and the spirit కాబట్టి వాక్యం కూడా body soul and the spirit. వీళ్ళకి వీళ్ళకి ఇంకొకటి కలిసి వచ్చింది, అదృష్టం కలిసి వచ్చినట్టుగా త్రిత్వంలో కూడా ముగ్గురు, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు. సో త్రిత్వంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ, మనం కూడా యాక్చువల్గా బాడీ సోల్ అండ్ స్పిరిట్ కాబట్టి వాక్యంలో కూడా బాడీ సోల్ అండ్ స్పిరిట్ ఉండాలి. వాక్యం బాడీ అంటే ఏంటి? పైకి కనిపించేటువంటిది. పైకి కనిపించేదంతా ఆగిపోకూడదు. మనం సోల్ ఉంది, ఆ సోల్ అంటే ఏంటి? Moral meaning. Moral meaning అంటే ఏంటి? మనం ఇతరులు ఒకరితో ఒకళ్ళు ఎట్లా కనెక్ట్ అవుతున్నాం అనేటువంటిది మోరల్ మీనింగ్. స్పిరిచువల్ మీనింగ్కి వెళ్ళాలి, ఇంకొక మీనింగ్ ఉంది, బాడీ సోల్ అండ్ స్పిరిట్ కదా, మూడు కదా. ఆ స్పిరిచువల్ మీనింగ్ ఏంటంటే మనం దేవుడితో ఎట్లా కనెక్ట్ అవుతున్నాం అనేటువంటి మీనింగ్ ఇంకొకటి ఉంది. సో అట్లాగా ఏంటంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క వచనాన్ని తీసుకున్నప్పుడు మూడు అర్థాలను తీసుకోవటం మొదలుపెట్టారు.